నమస్కారం అయ్యగారు. మన మల్లన్న పెద్ద ఉంటాడు కదా, చనిపోయి ఆయన కొడుకు రవికుమార్ ఉన్నాడు, చూసింటావు.
కుంకుమ చీటీ ಕಟ್ಟಾಗಿ కుంకుమ ರೊಕ್ಕ ಬರ್ತಾವಲ್ಲ, కుంకుమ ಕಾಣ ಕಾಣ್ತದೆ.
ಅವ್ರ ಮನೇಲಿ ಇರ್ಬ್ರಾ? ಎಡಕಡ್ತಾ ಇದ್ರು ಎಡಕಡ್ತಾಗ.
బియ్యము.
జమ్మి.
సార్, నా పేరు సంతే కోడూరు, ఆదోని మండలం, తాలూకా కర్నూలు జిల్లా. నా పేరు రవికుమార్. ఈరోజు మేము ఈవినింగ్ దాదాపు మూడున్నర మూడు మూడు నాలుగు గంటల లోపల నా భార్య ఏముంది అని చూసిన కట్టి తీసిపోయినప్పుడు అది ఎవరో గింటని వాళ్ళు ఏమో మాట మంత్రం చేసి పెట్టిపోయినారు. బ్యాక్ సైడ్ వచ్చి కుంకుమ కవర్ పెట్టిపోయినారు. యువతలు వచ్చి కట్టెల పైన వచ్చి గుమ్మడికాయ, బియ్యము, నిమ్మకాయ తీసిపోయినారు సార్. ఎవరేం తెలియదు కానీ ఎవరు నాకు ఎవరి పైన కనం లేదు. ఇప్పుడు మేమంతా మేము గేర్ల తల్లి పిల్లలకు ఉన్నాం. మేము ఎవరు చేసిన తెలియదు సార్.
మరి మీకు ఎవరి మీదైనా అనుమానాలు ఏమైనా ఉన్నాయా?
మాకు ఎవరి మీద అనుమానం లేదు సార్. నాకు
మరి ఎవరు పెట్టారని మీకు?
ఎవరని తెలియదు కానీ అది కూడా మేము ఎంకరేజ్ చేసుకుంటాము.
అదే మీ ఇంట్లో ఎందుకు పెట్టాలా? పక్క ఇంట్లో పెట్టచ్చు కదా, వాళ్ళు మీ ఇంటి దగ్గరే పెట్టాలంటే.
పక్కన మేము మేము పిల్లలతో మేము మేము తల్లి పిల్లలు, మా ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు.
ఎవరు పెట్టినో తెలియదు కానీ మేము కూడా ఎంక్వైరీ చేసుకొని దాని దానిపైన తగిన చర్య తీసుకుంటామని మేము పోలీసు వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈడ చేతబడి చేసే పూజారులు ఎవరైనా ఉన్నారా సంతేకుడ్లూరు గ్రామంలో?
చేతబడి చేసిన ఊర్లో ఏం లేరు. మామూలు పిల్లలకి మాత్రం మా తాయెత్తు గీత వేస్తుంటారు.
ఉమ్. ఎంతమంది ఉన్నారు అట్లా పూజారులు?
ఉండ సుమారు దాదాపు ఐదారు మంది పది పది మంది ఉంటారు.
ఉంటారా?
ఏమైనా ఇదైతే పిల్లలకి తాయెత్తాలు కానీ ఏమైనా పిల్లలకి దోషం వస్తే కానీ చేసే ఉంటారు అంతే కానీ చేతబడి చేసేవాళ్ళంలో మాకు కనబడలేదు.
ఆ. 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 అట్లయితే నువ్వు ఎలాంటి అనుమానం లేదంటావా? మరి ఎవరు పెట్టారు అది?
నాకు అనుమానం లేదు, ఎవరు పెట్టినారో తెలియదు. కానీ కానీ ఇప్పుడు మేము సాయం సాయంత్రం మధ్యాహ్నం మూడున్నర నాలుగు గంటల లోపు చూసుకున్నాం మేము దాన్ని.
నీకేం ఎలాంటి పర ప్రమాదాలు ఏం జరగలేదు కదా?
నాకు ఇంతవరకు వరకు ప్రమాదం జరగలేదు ఇప్పటివరకు ఏమి.
ఉం.
మరి ముందర ఎట్లా ఉంది దేవునికి తెలుసు అది.
మీరు ఇప్పుడు ఎవరిని అడుగుతున్నారు? అధికారులు ఏమన్నా అడుగుతున్నారా?
లే డిపార్ట్మెంట్ వాళ్ళు కొంచెము దీనిపైన ఎంక్వైరీ చేసుకోమని మేము అడుగుతున్నాము అంతే.
ఎస్ఐ సార్నా, డిఎస్పి మేడంనే, ఎవరిని అడుగుతున్నారు?
డిఎస్ డిపార్ట్మెంట్ అంతా మా సంతేకుడ్లూరు పైన మన మనం కూడా మన హై స్కూల్ కాడ కూడా తీసేసి పోయినారు ద్రస్తలోన.
మొత్తం డిపార్ట్మెంట్. ఉం.
దానిపైన కూడా కొంచెం వాయిస్ వచ్చింది.
ఏం?
అంటే ఇట్లా చీను పోయే రస్తాలను కూడా తీసేసినారు. దానిపైన కూడా మేము కూడా ఎంక్వైరీ చేసి ఊర్లో స్వామిని కూడా చెప్పినాము మేము. కొంచెం తీసేసేవి ఏముంటే కొంచెం డైరెక్ట్ చెప్పండి అబ్బా, కొంచెం సైడ్ ఏమండి, కొంచెం పిల్లల పైన ఇట్లా రస్తాలు ఉండే రస్తాల పైన ఏదని చెప్పినాము. దాన్ని కూడా లేమే మేము చెప్పినామప్ప అని చెప్పినారు వాళ్ళు కూడా. ఏమైనా పిల్లలకి ఏం దోషం వస్తే కూడా సైడ్ ఏమని చెప్పినామంటే కానీ మేము చెప్పినామప్ప, కానీ వాళ్ళు ఎట్టేస్తారో తెలియదు కానీ కూడా మేము ఎంకరేజ్ చేసుకున్నాము.
ఉం.
దానిపైన కఠిన చర్యలు కూడా ఉంటాయి. Department D S P madam D S P madam వారు ఏమలేదు మేడం వరకు పోయింది అది మేము కూడా చెప్పినాము. మేము దాన్ని కూడా కూడా ఎంకరేజ్ చేసినామని చెప్పినాం సార్.
ఓకే ఓకే నీకు గిట్టని వాళ్ళు చేశారు ఈ పని.
నా గిట్టని వాడు.
Okay okay.
నా పేరు రవికుమార్, సంతేకుడ్లూరు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా, ఏపీ.